ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మాజీ cm kcr గారు ఆరు నూరైనా సరే తెలంగాణకు అన్యాయం జరగనివ్వము అంటూ కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ఆరు నూరైనా తెలంగాణకు అన్యాయం కానివ్వం భారత అధినేత kcr స్పష్టం చేశారు. నల్గొండ శివార్లోని మర్రిగూడ బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఈయన పాల్గొన్నారన్నమాట. కృష్ణా జిల్లాల కోసం చావో రేవో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు పిలుపునిచ్చారు. కాలు విరిగినా సరే కట్టె పట్టుకుని నల్గొండకు వచ్చా. ఇది రాజకీయ సభ కాదు, ఉద్యమ సభ, పోరాట సభ. ఫ్లోరైడ్ వల్ల నల్గొండ ప్రజల నడుములు వంగిపోయాయి. ఈనాడు బాధితులు, ఆనాడు బాధితులను ఢిల్లీకి తీసుకెళ్లి అప్పటి ప్రధానికి చూపించాం. నీళ్లు ఇవ్వకపోతే తెలంగాణ ప్రజలకు బతుకు లేదు. 24 ఏళ్లుగా పక్షిలాగా తిరిగి రాష్ట్రం మొత్తం చెప్పాను. తెరాస ప్రభుత్వం వచ్చాకే ఫ్లోరైడ్ సమస్య పోయింది. ఇప్పుడు నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ రహిత జిల్లాగా మారింది. పోరాటం చేసి రాష్ట్రం తెచ్చి 10 ఏళ్లు పాలించా. నా పాలనలో ఎవరికీ తక్కువ చేయలేదు. అందరు ఓట్లు ఇక్కడ ఓట్లు వచ్చినప్పుడే ప్రజల వద్దకు వస్తారు. నా ప్రాణం నా గడ్డ అనే ఆరాటం ఉంటే ఎక్కడికైనా సరే, అంటే ఎప్పుడైనా సరే పోరాడవచ్చు. పక్కనే కృష్ణమ్మ ఉన్న ఫలితం లేకపోయే అని అప్పట్లో నేనే పాట రాశా. ఇక్కడ బస్వాపూర్ ప్రాజెక్టు పూర్తయింది. బస్వాపూర్ దిండి ప్రాజెక్టు పూర్తి కావచ్చింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులు 80% పూర్తయ్యాయి. ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లా జీవన్మరణ సమస్య కృష్ణా జలాలు. ఏడాది పాటు తాత్కాలిక ప్రాతిపదికన కృష్ణా జలాలు కేటాయించారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు సగం వాటా కేటాయించాలని కేంద్రాన్ని ఎన్నోసార్లు అడిగాం. ఇప్పుడు కృష్ణా జిల్లాలో వాటా కోసం ట్రైబ్యునల్ ముందు పోరాడాలి. తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస వరకు పులిలా కొట్లాడతా, పిల్లి మాదిరిగా ఉండను అంటూ సంచలన ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ప్రజలకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.